ప్రతి మనిషి యథార్థంగా, న్యాయంగా, చక్కగా జీవించాలని చెప్పి అనుకుంటాడు. ఎవరు చెడిపోవాలనుకోరు. అయితే మనం నడిచే నడవడికలో ఏదైనా చిన్న పొరపాటు జరిగినా, లేదంటే ఏదైనా నింద నీ మీద పడినా నీ యొక్క జీవితం కొలాప్స్ అయిపోవడం గ్యారంటీ. ఒక్క చిన్న తప్పు చాలు, ఎన్నాళ్ళు నువ్వు సంపాదించుకున్న పేరు ప్రఖ్యాతులు, ఎన్నాళ్ళు నువ్వు సంపాదించుకున్న ప్రతి విషయమే కానీ నీకున్నటువంటి గౌరవ మర్యాదలు మొత్తం ఒక్కసారిగా మంట కలిసిపోతాయి. ఆ రోజు వరకు ఉన్నటువంటి నీ యొక్క క్యారెక్టర్ ఒకటి, ఆ నెక్స్ట్ నుండి ఉండే నీ క్యారెక్టర్ వేరు. ఎందుకంటే సమాజం అప్పటి నుండి నిన్ను వేరేలా చూస్తుంది. నువ్వు ఎన్ని మంచి పనులను చేయి, ఎన్ని రకాలుగా జీవించు, ఎంతమందికి సాయం చేయి, ఆ నిందనే ఏలెత్తి చూపి వీడు ఇలాంటి వాడురా అని చెప్పి నిన్ను జీవితాంతం గుచ్చి గుచ్చి నిన్ను బాధ పెట్టే వాళ్ళు అనేక మంది ఉంటారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఎవ్వరికి నీ యొక్క జీవితాన్ని వాళ్ళ చేతికి అప్పగించొద్దు. నువ్వు తప్పు చేయొద్దు, యథార్థంగా ఉండు, తప్పుడు మార్గంలో వెళ్ళకు. ఈ రోజున నిన్ను ఇరికించాలని చెప్పి అనేక మంది ప్రయత్నిస్తూ ఉంటారు. వాళ్ళకి అవకాశం ఇవ్వకు. నీ యొక్క జీవితాన్ని జాగ్రత్తగా మలుచుకో.